Welcome to Janya media. తెలంగాణకు మరో మేజర్ ఇన్వెస్ట్మెంట్ కన్ఫర్మ్ అయింది. హైదరాబాద్ outskirts లో డెవలప్ అవుతున్న bharat future city ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక్కడ అత్యాధునిక AI ready data center ఏర్పాటు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కీలక అగ్రిమెంట్ కుదుర్చుకుంది. Netherlandsకు చెందిన UPC Renewables, Volt Data Centers కలిసి ఏర్పాటు చేసిన జాయింట్ వెంచర్ అయిన UPC volt ఈ అంబిషియస్ ప్రాజెక్ట్ ను తీసుకువస్తుంది. వచ్చే ఐదేళ్లలో దాదాపు 5,000 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ చేయనున్నట్లు కంపెనీ ప్రకటించింది. ఈ కీలక MoU స్విట్జర్లాండ్లోని davos లో జరుగుతున్న world economic forum సమావేశాల సందర్భంగా కన్ఫర్మ్ అయింది. ఈ ఒప్పందాన్ని ఫైనల్ చేసే ప్రక్రియలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో తెలంగాణ డెలిగేషన్ కీలకంగా వ్యవహరించింది. UPC volt representatives హంజీ గ్రూట్, స్టీవెన్ జ్వాన్లతో జరిగిన హై లెవెల్ డిస్కషన్ తర్వాత ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. భారత ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయనున్న ఈ డేటా సెంటర్ 100 మెగావాట్ల సామర్థ్యంతో పనిచేయనుంది. అంతేకాదు, దీనికి అవసరమైన విద్యుత్ కోసం అదే సంస్థ ప్రత్యేకంగా 100 మెగావాట్ల renewable energy power plant ను కూడా ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా క్లీన్ పవర్ ఉపయోగిస్తూ నెట్ జీరో టార్గెట్స్ చేరుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ స్టేజ్ లో సుమారు 3,000 మందికి direct and indirect employment opportunities రావచ్చని అంచనా వేస్తున్నారు. డేటా సెంటర్ ఆపరేషన్స్ ప్రారంభమైన తర్వాత దాదాపు 800 మంది హైలీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్ కు పర్మనెంట్ జాబ్స్ లభించనున్నాయి. ఈ భారీ పెట్టుబడితో హైదరాబాద్ ను global AI and data center hub గా నిలబెట్టే దిశగా తెలంగాణ ప్రభుత్వం మరో స్ట్రాంగ్ స్టెప్ ముందుకు వేసినట్లుగా ఇండస్ట్రీ సర్కిల్స్ భావిస్తున్నాయి.